బీఆర్ఎస్ కు గుడ్ బై చెప్పిన తీగల కృష్ణారెడ్డి త్వరలో కాంగ్రెస్లో చేరే అవకాశం. రాజకీయాలలో ఎవరు ఏ పార్టీలో శాశ్వతం కాదు. ఎవరు ఎప్పుడు ఏ పార్టీకి రాజీనామా చేస్తారో, ఏ పార్టీలో చేరతారో కూడా తెలియని పరిస్థితి నేటి రాజకీయాలలో ఉంది. అయితే తాజాగా మాజీ ఎమ్మెల్యే, మాజీ మేయర్ తీగల కృష్ణారెడ్డి బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేశారు. తీగల కృష్ణారెడ్డితో పాటు ఆయన కోడలు రంగారెడ్డి జిల్లా జడ్పీ చైర్పర్సన్ తీగల అనిత కూడా రాజీనామా చేశారు. వీరిరువురు రాజీనామా లేఖను బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడికి పంపించారు. బీఆర్ఎస్ నాయకత్వం తమను పట్టించుకోవడం లేదని, అలాంటి పార్టీలో ఉండలేమని తీగల కృష్ణారెడ్డి, అనిత పేర్కొన్నారు. కాగా వీరు కాంగ్రెస్ పార్టీలో చేరనున్నట్టు తెలుస్తోంది. ఈ నెల 27న చేవెళ్లలో జరిగే కాంగ్రెస్ సభకు ప్రియాంక గాంధీ వస్తున్నారు. ఈ సభలోనే ప్రియాంక సమక్షంలో కృష్ణారెడ్డి కాంగ్రెస్ పార్టీలో చేరనున్నట్లు తెలుస్తోంది. తీగల కృష్ణారెడ్డి ఇప్పటికే పలుసార్లు సీఎం రేవంత్ రెడ్డిని కలిశారు. తీగల కృష్ణారెడ్డి రాజకీయ ప్రస్థానం టీడీపీ నుండి ప్రారంభమైంది. మేయర్గాను, హుడా చైర్మన్గాను ఆయన పనిచేశారు. 2014లో ఆయన మహేశ్వరం నియోజకవర్గం నుండి టీడీపీ ఎమ్మెల్యేగా గెలుపొందారు. అదే ఏడాది తీగల కృష్ణారెడ్డి బీఆర్ఎస్లో చేరారు.